Hi friends, welcome to my channel. So ఈ బైక్ వచ్చేసి Royal Enfield Hunter 350 2025 model అనమాట. సో ఈ వీడియోలో ఈ బైక్కి నేనైతే కొన్ని ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే కనుక యాడ్ చేయించాను అనమాట. అది ఏవేవి వేయించాను, దాని ప్రైస్ ఎంత అనేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సంపు గార్డ్ అనమాట. సో ఈ సంపు గార్డ్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్ లోనే ఉంటుంది అనమాట, స్టాక్ లో రాదనమాట. దీని ప్రైస్ వచ్చేసి 3500 రూపాయలు అయితే కనుక పడింది అనమాట. సో ఇది డిఫాల్ట్ అయితే ఇవ్వరు, మనం ఎక్స్ట్రా యాక్సెసరీస్ లో వేయించుకోవాల్సి ఉంటుంది. సో అలాగే ఇక్కడ బ్యాక్ రెస్ట్ అయితే కనుక ఒకటి వేయించాను అనమాట. సో ఈ బ్యాక్ రెస్ట్ వచ్చేసి 2800 రూపాయలు అయితే కనుక కాస్ట్ పడింది అనమాట. సో ఇది కూడా Royal Enfield షోరూంలోనే వేయించాను. సో ఇక్కడ ఈ seat cover plus tank cover వచ్చేసి బయట వేయించాను అనమాట, కస్టమ్ది. సో దీని ప్రైస్ వచ్చేసి ఓవరాల్గా ట్యాంక్ కవర్, సీట్ కవర్ వచ్చేసి 1500 రూపాయలు అయితే కనుక పడింది అనమాట. సో ఇక్కడ కింద ఒకసారి చూసుకుందాం. సో కింద వచ్చేసి లేడీ ఫుట్ రెస్ట్ అయితే కనుక ఒకటి వేయించాను అనమాట. ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. సో ఇదైతే కనుక Royal Enfield షోరూంలో అయితే కనుక అవైలబుల్గా లేదనమాట. నేను బయట అయితే వేయించాను. ఇది వచ్చేసి నాకు 800 రూపీస్ అయితే కనుక పడింది అనమాట. సో ఓవరాల్గా మొత్తం యాక్సెసరీస్ వచ్చేసి నా బైక్కి 8600 రూపాయలు అయితే కనుక ఖర్చు చేయడం జరిగింది అనమాట.